హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? ఇప్పుడు నేను గోంగూర నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది రెండు కేజీలు రొయ్యలండి. ఫస్ట్ ఒక స్పూన్ ఉప్పు, ఒక అర స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. ఇంతకుముందు ఒక త్రీ టైమ్స్ బాగా కడిగి ఉప్పు వేసి నిమ్మకాయ కూడా పిండేసి కడిగానండి, నీసు వాసన పోయే వరకు. నీసు వాసన రాదు అలా అలా క్లీన్ చేసుకుంటే. తర్వాత ఈ రెండు కేజీలకి ఆరు కట్టలు ఎర్ర గోంగూర తీసుకున్నానండి, పుల్లగా ఉంటుంది కదా. ఆరు కట్టలు ఇవి శుభ్రంగా కడిగి అట్లా ఆరబెట్టేసాను, తడి లేకుండా ఆరిపోవాలి. దీనికి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అల్లము, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వెల్లుల్లి పేస్టు, మొత్తం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి పేస్టు పడుతుంది ఈ పచ్చడికి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోనండి. ఇవి ఈ రొయ్యలు బాండీలో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలండి. అవి వేడయ్యే వరకు అవి ఉడుకుతూ ఉంటే అందులో నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి. ఈ ఈ మటన్ గోంగూర ప్రాసెస్ చాలా లేట్ అండి. ఇప్పుడు ఈ ఈ రొయ్యల్లో ఉన్న మధ్యలో ఉంటుంది ఒక బ్లాక్ దారం లాంటిది, ఆ పైన కింద అలాగే ఉంటుంది. అవి తీసేసరికి టూ కేజీస్కి దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. అవి తీసి నీట్గా క్లీన్ చేసి అగో ఆ విధంగా వచ్చాయండి. అవి అట్లా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటూ అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ ఇందాక కడిగి ఆరబెట్టుకున్న గోంగూర మొత్తం నీట్గా ఆరిపోయిందండి ఫ్యాన్ కింద. ఏమాత్రం తడి ఉండకూడదు, తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. అదిగోండి మొత్తం డ్రైగా నీట్గా అయిపోయింది. ఎర్ర గోంగూర తీసుకోవాలి ఈ పచ్చడికి, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బా ఒక ఒక బాండీలో ఫిఫ్టీ గ్రామ్స్ పల్లి నూనె తీసుకున్నాను నేను. అవి కొంచెం వేడ వేడి వేడయిన తర్వాత ఇగో ఇప్పుడు రొయ్యలు చూడండి, ఇప్పుడు వాటర్ ఎలా వచ్చేసినాయో బయటకి. అవన్నీ వాటర్ మళ్ళీ అబ్జర్వ్ అయిపోయిన దాకా మనం అట్లా వేపుతూనే ఉండాలి. మొత్తం డ్రై అయిపోవాలి, రొయ్యలన్నీ విడివిడిగా అయిపోయి అయిపోవాలన్నమాట. ఏమాత్రం వాటర్ ఉండకూడదు. వాటర్లో నుంచి దేవేసి కూడా వేయించకూడదు, టేస్ట్ అంతా పోద్ది అనమాట. ఇలాగే చేయాలి. ఇప్పుడు ఈ గోంగూరని ఆ బాండీలో పెట్టు ఆయిల్లో వేసేసుకొని కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఇట్లా మొత్తము పేస్ట్ లాగా వచ్చేసింది అనమాట. ఏమాత్రం ఆకులు పచ్చి ఆకులు లేకుండా బాగా కలుపుతూ మొత్తము ఈక్వల్గా ఉడికేటట్లు కలుపుతూ ఉండాలన్నమాట గోంగూరని. ఈ గోంగూర మొత్తం ఉడికిన తర్వాత చల్ పక్ చల్లారి చల్లారనివ్వాలండి. మొత్తం పేస్ట్ లాగా వచ్చేస్తుంది అనమాట. అదిగో నీట్గా ఆరు కట్టలు తీసుకున్నానండి రెండు కేజీలకి నేను. ఇంకా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇప్పుడు పర్ఫెక్ట్గా మొత్తం ఉడికిపోయిందనమాట. ఇట్లా వచ్చే వరకు ఉడికించుకోవాలి మీరు. చాలా ఈజీ అండి చేసుకోవడము. ఒకసారి తెలుసుకుంటే చాలు, పచ్చళ్ళ ప్రాసెస్ అంతా సేమ్ ఉంటాయి. ఇదిగోండి అందులోకి గరం మసాలా అప్పటికప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. మెంతులు టూ స్పూన్సు, ఆవాలు టూ స్పూన్సు, జీలకర్ర టూ స్పూన్సు, టీ స్పూన్స్ మెంతులు, ధనియాలు వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్సు, ఇలాచి, చెక్క, లవంగ, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఇవి ఇవి దినుసులన్నీ లైట్గా వేయించేసి పొడి చేసుకొని పెట్టుకోవాలి. అగో చూడండి, ఇప్పుడు ఆ వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇప్పుడు ఓకే అయినట్టు అనమాట. ఇదిగోండి గోంగూర పేస్ట్ని మీరు ఒక మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిన గోంగూర ఆరిపోయిందనమాట. అట్లా మిక్సీ వేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేనే వీడియో తీసుకుంటా, నేనే చూసుకునే సరే కొంచెం వీడియో కరెక్ట్గా రావట్లేదండి, ఏమనుకోవద్దు. ఒక చేతిలో సెల్ ఉంది, వీడియో తీస్తున్నాను. కొంచెం తొలకలు ఉన్నట్లుగానే వేయించేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని నేను సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ నేను ఆయిల్ పల్లి నూనె తీసుకుంటున్నానండి. ఇవి ఉడికించుకున్న రొయ్యలు వేయించుకోవడానికి ఆ సిక్స్ హండ్రెడ్ సరిపోదు. ఫస్ట్ పికిల్ ప్రాసెస్కి తీసుకుంటున్నాను. తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ ఇంకొక హాఫ్ హాఫ్ లీటరు ఆయిల్ని నేను సపరేట్గా కాసి చల్లార్చి కలుపుతానమాట. నేను ఈ ప్రాన్స్ టూ బ్యాచెస్గా చేసుకుంటున్నాను. ఫస్ట్ హాఫ్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అడుగంటకుండా ఇట్లా కలుపుతూ ఉండాలండి.
నేను లాస్ట్ టైము మటన్ గోంగూర పచ్చడి పెట్టి నేను అమెరికా పంపించానండి. మా నాని, మా పాప, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కొంచెం టేస్ట్ చేసి నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. నా ప నా పచ్చడి చాలా బాగుంది ఆంటీ అని. Thank you, మీ మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు మీ అందరికీ చాలా thanks అమ్మా. చే ఇలా ఇలా చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఆ క్లిప్పింగ్ కూడా వాళ్ళు నాకు అది వీడియో చేసి పంపించారు. ఆ క్లిప్పింగ్ కూడా మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను. నాతో పాటు మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఇక పల్లి ఆయిల్ కాబట్టి కొంచెం పొంగొస్తూ ఉంటుంది, జాగ్రత్తగా కేర్ఫుల్గా వేయించేయండి. ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్ ఒక లేయర్ ఫామ్ అయినట్టు అయింది చూడండి రొయ్యల మీద. అప్పటి వరకు అలా వేయించేసుకుంటూ ఉండాలి. దీని తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ కూడా వేసి వేయించేసుకున్నాను నేను. టూ బ్యాచెస్గా చేసి వేయించేసుకున్నానండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో ఈ రొయ్యలు గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుందండి. మనం ఎవరు హెల్ప్ తీసుకోకుండా ఒకసారి ట్రై చేసామంటే మనకు మనకే వచ్చేస్తుంది. అట్లా నేను టూ బ్యాచెస్ వేయించుకున్న తర్వాత మిక్సీ వేసుకున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇదే ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఏదైనా కానీ మసాలాలు అప్పటికప్పుడు తయారు చేసుకుంటేనే బాగుంటుంది. నిలువ ఉన్న మసాలా కానీ నిల్వ ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేయొద్దండి, ఆ ఫ్రెష్నెస్ రాదు మీకు. ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా కొంచెం వేయించుడే కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అది కరెక్ట్గా చూసుకొని వేయించుకోవాలి. మరీ మరీ డీప్ ఫ్రై లాగా చేస్తే ముక్క చాలా గట్టిగా అయిపోతుందండి, సాఫ్ట్నెస్ ఉండదు.
పొంగు వస్తుందండి ఆ పల్లి ఆయిల్ కదా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అది వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది పచ్చి వాసన పోయి మంచి మంచి సువాసన వస్తుంది కదా, అప్పటి వరకు వేయించుకోవాలి ఆయిల్లో. బాగా పొంగొస్తుందండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయగానే పొంగొస్తుంది. సిమ్లో పెట్టుకోండి, స్టవ్ హైలో పెట్టొద్దండి, పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే నేను డీప్గా ఉన్న కడాయి తీసుకున్నాను. మొత్తం అది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి వాసన వస్తుంది కదా, అప్పటి వరకు వేయించేసుకోండి సిమ్లో పెట్టుకొని. ఆల్మోస్ట్ వేగిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనము ఉడికించి మిక్సీ వేసుకొని పక్కకు పెట్టుకున్న గోంగూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర పేస్ట్ కూడా బాగా వేగి ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించాలి. ఇన్ కేస్ బై మిస్టేక్ ఎక్కడన్నా గోంగూరలో తడి ఉన్నా కానీ ఈ డీప్ డీప్గా ఆయిల్లో ఉడికించడం వల్ల ఆ తడి కూడా పోతుంది, పికిల్ ఏమాత్రం ఖరాబ్ కాదనమాట. మొత్తం నూనెలో అలా గోంగూరను కూడా బాగా ఉడికించేసుకోవాలి. మనము కారము, నిమ్మరసము ఇవన్నీ ఈ ఆయిల్ వేడి తగ్గిపోయిన తర్వాత, చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి. వేడి మీద కారం కలిపితే నల్లగా అయిపోతుందండి, రంగు మారిపోతుంది. సో మనం ఏదైనా ఈ నిమ్మరసం కూడా లైట్గా చేదొచ్చే ఛాన్సెస్ ఉంటాయి వేడి మీద పోస్తే, అందుకని చల్లారిన తర్వాతనే కలుపుకోవాలన్నమాట. అట్లా బాగా కలుపుకొని మొత్తం ఆయిల్లో ఉడికి ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు బాగా ఉడికినట్లు అనమాట. అదిగోండి ఆయిల్ పైకి వస్తుంది చూడండి. ఇవి ఇవి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ పడుతుందన్నమాట గోంగూర అట్లా మొత్తం ఉడకటానికి. ఇప్పుడు వన్ స్పూను పసుపు వేసుకున్నాను నేను ఇందులో.
మీరు సాల్ట్ వేసుకునేటప్పుడు ఒక టూ స్పూన్ సాల్ట్ మనము ఫస్ట్ ప్రాన్స్లో వేసుకొని ఉడికించుకున్నాం కదా, అందులో కొంచెం అది ముక్కలకు పడుతుంది. అది చూసుకొని మీరు మిగతా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ చెప్పిన కొలతల ప్రకారము మీకు ఏదన్నా కొంతమంది ఎక్కువ కారం తినేవాళ్ళు ఉంటారు, తక్కువ కారం తినేవాళ్ళు ఉంటారు. దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక గ్లాసు హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసుకున్నానండి. నాకు హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా పట్టింది సాల్ట్. టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం పట్టింది. నేను కల్లుప్పును ఎండబెట్టి పొడి ఉప్పు మిక్సీలో వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని కూడా బాగా మొత్తము కలిసేలాగా కలపెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఆఫ్ చేసుకొని మనం వేయించి పెట్టుకున్న ప్రాన్స్ ఇప్పుడు ఈ గోంగూర పికిల్లో వేసేసుకోవాలండి పేస్ట్లో. అవి కూడా మొత్తం కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి నీట్గా. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, కలర్ సూపర్గా వస్తుంది. మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్లోనే ఉందండి. మొత్తం ముక్కలకి ఈ ప్రాన్ టేస్ట్ గోంగూర టేస్ట్ ప్రాన్స్కి, ప్రాన్స్ టేస్ట్ గోంగూరకు పట్టేటట్టు ఈ రెండు బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఓకే, దాదాపు అంతా కలిసిపోయింది కదా నీట్గా. ఇప్పుడు కొంచెం చల్లారనిచ్చిన తర్వాత కారం టూ గ్లాస్ కారం పడుతుంది. టూ గ్లాస్ అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది. మనం వేయించి పెట్టుకున్న గరం మసాలా పొడులండి అవి. జీలకర్ర, ధనియాలు, మెంతులు, ధనియాలు, చెక్క, లవంగ ఇవన్నీ కలిపి వేయించి చేసిన పౌడర్ అన్నమాట.
తర్వాత ఒక త్రీ స్పూన్స్, చిన్న స్పూనే, three spoons garam masala powder add చేసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు, ఒక గ్లాస్ అంటే hundred M L hundred M L glass నిమ్మరసం యాడ్ చేశాను. నిమ్మరసం అనేది చూసుకొని ఒక గ్లాస్ పడుతుందండి, ఒక టీ గ్లాసు, గిద్ద గ్లాస్ అంటారు కదా, అది అది యాడ్ చేశాను నేను. నాకు మళ్ళీ టేస్ట్ చేస్తే కొంచెము ఇంకొంచెం పడ్డా పర్వాలేదు అనిపించి ఇంకా కొంచెం ఇంకొక పావు గ్లాస్, మొత్తం ఒక గ్లాస్ పావు దాకా నేను నిమ్మరసం యాడ్ చేశాను. అది గోంగూరలో కూడా ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇగోండి ఫైనల్గా ఇలా వచ్చిందండి.
మా
నేనే నన్ను నన్ను పెట్టు.
Thank you. And ఇది ఎంత బాగుందో మా ఫ్రెండ్స్ అందరి మాటల్లో మీరే వినండి.
గోంగూర మటన్ కదా ఇది.
ఫస్ట్ రాజేష్కి.
అబ్బబ్బబ్బబ్బా, అయిపోయిందా? అయిపోయింది మళ్ళీ.
అయ్యో, బ్రేక్ చేసిండు వీడియో.
ఎలా ఉంది రాజేష్ గోంగూర మటన్? సూపరా?
Excellent.
Please like and subscribe మా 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 అత్తయ్య ఛానల్ని please like like and subscribe చేసినావా?
ఎక్సలెంట్. నేను ఆల్రెడీ చేసిన.
ఓ మీరు కూడా, మీరందరు కూడా.
ఆంటీ సూపర్. గోంగూర గోంగూర మటన్ అయితే సూపర్ ఉంది.
లోకేష్ ఎలా ఉంది?
బాబా బాబా, అమ్మ చేతి వంట అంటే ఇంక అసలు దానికి అమోఘం.
స్వప్న
అసలు గోంగూర మటన్లో గోంగూర
ఉందా లేదా అని తెలియట్లేదు.
ఫ్లేవర్ లేదు, ఆ ఫ్లేవర్ ఇట్లా వస్తుంది, ముద్ద ముద్దకు వస్తుంది. చాలా బాగుంది aunty, thank you.
No words aunty, super taste, um um amazing.
బా, అసలు మటన్ తిన్న వాళ్ళం కూడా తింటున్నాం.
చాలా బాగుంది.
Yeah, zing zing amazing.
అబ్బా.
అబ్బబ్బా.
లాస్ట్కి జింగ్ జింగ్.